Hi friends, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ చూస్తున్నారు కదండి, ఎంత ఫ్రెష్గా ఉందో. మునగాకుతో ఈరోజు శనగపప్పు మునగాకు కర్రీ తయారు చేసే విధానం షేర్ చేస్తున్నానండి. ఈ కర్రీ తయారు చేసుకునే ముందు మనం ఇదంతా కూడా నానపెట్టుకోవాలి. ఇది నానే లోపల ఈ మునగాకు అంతా కూడా ఈ కొద్దిగా ఈ ఆకులన్నీ కూడా సపరేట్ చేసేసుకొని పెట్టేసుకుందాము. చూస్తున్నారా ఎంత ఫ్రెష్గా ఉందో. మునగాకు అనేది చాలా మంచిదండి హెల్త్కి. నేను మునగాకుతో చాలా ఐటమ్స్ తయారు చేశాను, కావాలంటే లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో చూడండి. అంతా కూడా సపరేట్ చేసేద్దాం. శనగపప్పు నానిపోయిందండి. ఈ విధంగా నానిపోతే చాలు. శనగపప్పు మునగాకు అంతా కూడా బాగా క్లీన్ చేసుకొని సాల్ట్ వాటర్తో 4-5 టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. దీని మీద బాగా మట్టి ఎక్కువ ఉంటుందండి, పురుగులు ఇలాంటివి ఉంటాయి. ఇవంతా బాగా లేతాకు, నేను అందుకే ఇలా సన్నగా ఉండే కాడలన్నీ కూడా అలాగే ఉంచేసాను అనమాట. మనకి కాడల్లో కూడా మంచి చేదు, డయాబెటీస్ ఉన్న వారికి అయితే అసలు చాలా మంచిదండి. సడన్గా మనం కర్రీ వండుకోవాలి, శనగపప్పు నానపెట్టలేదు, మర్చిపోయాము, అలాంటప్పుడు మీరు ఒక ట్రిక్ ఉందండి. కుక్కర్లో వేసేసుకొని శనగపప్పు మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని ఒక 3 లేక 4 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకుంటే శనగపప్పు చక్కగా ఉడిపోద్దండి. అలా కూడా చేసుకోవచ్చు. ముందుగా మునగాకు శనగపప్పు కర్రీ తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ప్యాన్లో 2 టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, ఇవి వేగుతూ ఉండగానే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నాను. 3 తీసుకున్నానండి. దీంట్లో కొద్దిగా మనం చేదుగా ఉంటుంది కాబట్టి ఆకు పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. ఆనియన్స్ తొందరగా మగ్గిపోవటానికి సాల్ట్ యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఉల్లిపాయ ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయి మగ్గిపోతే చాలండి, ఎక్కువగా మగ్గన అవసరం లేదు. మళ్ళీ మనం మునగాకు వేసిన వెంటనే మగ్గాలి కాబట్టి కొద్దిగా ఈ విధంగా మగ్గితే చాలా. వేసారనుకోండి, మనం క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా క్లీన్ చేసిన మునగాకు అంతా కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఇంత కనిపిస్తుంది కానండి, మగ్గిపోతే కొద్దిగా అయిపోతుంది. మూత పెట్టేసేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించేసుకోండి. 3 మినిట్స్ లేక 4 మినిట్స్ వరకు కూడా మగ్గించేసుకుందాం. ఆకు మధ్య మధ్యలో కొద్దిగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. 3 మినిట్స్ అయిపోయాక ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుందాం. ఆకు బాగా మగ్గిన తర్వాత కలర్ చేంజ్ అయిపోయాక అప్పుడు వేసుకోవాలి వాటరు. అంతేగాని ముందుగానే వాటర్ వేసి మగ్గించేసారంటే ఆ పస స్మెల్ వస్తుంది ఆకు అనేది. 1 టేబుల్ స్పూను కారం యాడ్ చేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకుందాము. ఇక్కడ నేను టమాటా ఇంకా ఏం యాడ్ చేయనండి, వాటర్ యాడ్ చేస్తున్నాను.
2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. మొత్తం కూడా ఆకంతా బాగా మగ్గాలి కాబట్టి వాటర్ కొద్దిగా ఎక్కువగా యాడ్ చేసుకోండి. ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకోవడం వల్ల మునగాకుతోనే ఈ శనగపప్పు కూడా ఉడికి మంచి టేస్ట్ వస్తుంది. మూత పెట్టేసేసుకొని హై ఫ్లేమ్లో ఉడికించేసుకుందాం ఒక 5 లేక 6 మినిట్స్ వరకు. మధ్య మధ్యలో కొద్దిగా మూత ఓపెన్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మూత ఓపెన్ చేద్దాం. గ్రేవీ అంతా కూడా బాగా చిక్కబడిపోయిందండి. వాటర్ ఏమి లేవు, చూస్తున్నారు కదా. ఇక్కడంతా కూడా బాగా చిక్కబడిపోయిన వెంటనే కూడా ఇక్కడ నేను ఒక 1 table spoon garam masala powder add చేస్తున్నాను. దించే ముందు ఇక ఫినిషింగ్కి కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. Munagaku senagapappu curry ready అయిపోయిందండి. ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share and like comment subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.